ఏయ్, నీ పెళ్ళాం డబ్బుతో వచ్చేస్తుందిగా. లేదనుకో నిన్ను.
ఏంట్రా మనిషిని తీసుకొచ్చేసారా?
అయ్యా దయచేసి నన్ను వదిలేయండి అయ్యా.
రేయ్, ఆలోచించి మాట్లాడేవాడే మంచివాడనుకుంటుంది ప్రపంచం. రఫ్గా మాట్లాడితేనే డబ్బు వస్తుందనుకునేవాడ్రా ఈ కార్తీక్.
అయ్యా కొంచెం కరుణించండి అయ్యా.
ఏంటి దయ చూపించాలా? నీ మీద దయ చూపిస్తే నా సంగతేం కాను. అది నువ్వు అప్పు తీసుకోవడానికి ముందు ఆలోచించుండాలి.
అన్నా,
అదిగో డబ్బు వచ్చింది చూసావా?
ఇదిగోండి మొత్తం డబ్బులు తీసుకొచ్చాను. ఆయన్ని వదిలేండి అయ్యా, మా పరువు పోతుంది.
పేదవాడికి పరువే ముఖ్యమని నాకు తెలుసు.
ఆయన ఉద్యోగానికి వెళ్తేనండి మాకు భోజనం. ఇంక నెల నెలా మిమ్మల్ని వెతుక్కుని మీ వడ్డీ డబ్బులు మీ దగ్గరికి వచ్చేస్తాయండి. ఈ ఒక్కసారి క్షమించండి అయ్యా, ఆయన్ని వదిలిపెట్టండి అయ్యా.
మాకు తెలియందా ఈ ఊరి పంచాయతీ గురించి? ఆడదాని మీద చేయి వేస్తే ఏం జరుగుతుందో తెలిసే నీ మొగుణ్ణి ఇక్కడికి లాక్కొచ్చింది. డబ్బు అందింది కదా, ఇక నీ మొగుణ్ణి తీసుకెళ్ళొచ్చు. ఏ పోవయ్యా, తీసుకెళ్ళు. రేయ్, ఇదేరా వృత్తిలో రహస్యం, పాటించండి.
అర్థమైందన్నా.
ఇదిగో అక్క, మళ్ళీ అప్పు కావాలంటే వచ్చి నన్నే అడగండి, ఇస్తాను, సరేనా?
నన్ను వదిలే స్వామి.
రేయ్, ఈరోజు ఇంకేంటి పని?
అన్నా మీరు చెప్పండన్నా.
నువ్వు షాపులన్నీ తిరిగి వసూలు చేసుకుని ఇంటికి రా, త్వరగా రా. రేయ్ నువ్వు పదరా.
అలాగేనా.
ఏంటి ఈ డాక్టర్ రెడీ అయిపోయిందా?
ఏంటి ఈ డాక్టరా? అంటే?
అంటే మనుషుల జబ్బుల్ని నయం చేసేవారు ఎంబీబీఎస్ డాక్టర్, సామాజిక వ్యాధిని నయం చేసేవాడు సామాజిక డాక్టర్, అలాగే ఎలక్ట్రానిక్ మెషిన్ని నయం చేసేవాడు ఈ డాక్టర్.
ఓ, ఈ డాక్టర్ కూడా బాగానే ఉందండి.
హ్మ్. <laughs>
మరైతే ఈ వ్యవసాయాన్ని బాగు చేసేవాళ్ళు?
వ్యవసాయం సరిచేసే అంత ప్రాబ్లం రాదండి. వాళ్ళు కొత్త కొత్తగా ట్రై చేస్తూనే ఉన్నారు కదా. వాళ్ళని వ్యవసాయ శాస్త్రవేత్త అంటారు. దాని మార్గదర్శకుడు నమ్మాళ్వార్ గారు.
పర్లేదే, మీకు మంచి నాలెడ్జే ఉందండి.
<laughs> మీరు ఆయనలా అయిపోండి.
ఆయనంటే ఎవరండి?
మీరొకసారి ఆయన స్పీచ్ వినండి. ఆ తర్వాత మీకే తెలుస్తుంది.
ఆ వడ్రంగి అతను ఒక చెట్టును చూసి ఇది కుర్చీకి ఉపయోగపడుతుందా, నాగలికి ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తాడు. వ్యాపారి చూసినప్పుడు అది కట్టెలకు ఉపయోగపడుతుందా, కలపకు ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తాడు. వేరొకరు చూసినప్పుడు ఇది జంతువులకి గ్రాసంగా ఉపయోగపడుతుందా, పళ్ళుగా ఉపయోగపడుతుందా అని ఆలోచిస్తాడు. ఎండిపోయిన ఈ చెట్టు కట్టెలుగా ఉపయోగపడుతుందని ఒక అమ్మాయి ఆలోచిస్తుంది. కానీ ఆధ్యాత్మికతలో ఉన్నవాళ్ళు, ప్రకృతి మాతని పూజించే వాళ్ళు దాన్ని తోబుట్టువుగా చూస్తాం. మన పూర్వీకులందరూ కూడా అలాగే చూసేవాళ్ళు. సహోదరిగా చూసేవారు, దేవతగా చూసేవారు, తల్లిగా చూశారు. ప్రతి చోటా కూడా ఈ చెట్లు దైవానికి ప్రతిరూపంగా పూజల్ని అందుకుంటూ ఉండేవి. మన వాళ్ళు భూమిని 4 రకాలుగా విభజించారు. పర్వతాలు, అడవులు, చదునైన భూభాగం, సముద్రం ఇలా విభజించారు. పర్వతాలంటే కొండలు, కొండ భూభాగం కూడా. అడవులు అంటే అడవులు, వాటికి సంబంధించిన ప్రదేశాలు.
ఇక చదునైన భూభాగం అంటే పాడి పంటలు, ఎడారులు, గ్రామాలు అన్నీ కూడా అందులోకే వస్తాయి. అంటే అడవి అనేది అడవిలాగే ఉండాలి, కొండ అనేది కొండలాగే ఉండాలి. అక్కడికి వెళ్ళి చెట్లను నరకడం, రోడ్లను వేయడం లాంటివి చేయకూడదు. లేదా మనం అక్కడికి వెళ్ళి సాగు కోసం ఏమైనా పంటలు వేశామంటే ఆ ప్రదేశం అంతా ఎడారిగా మారిపోతుంది అంటారు. ఇప్పుడు మన కొండలన్నీ ఎడారులుగా మారిపోతున్నాయి. అడవులు ఉండాల్సిన చోట నడుము వరకు ఉండే తేయాకు తోటలు వచ్చేశాయి. మోకాలెత్తులో బంగాళదుంపల తోటలు వచ్చేశాయి. జానడు ఎత్తులో కాలీఫ్లవర్ తోటలు వచ్చేశాయి. ఇవన్నీ మేఘాల్ని వర్షంగా ఎలా మార్చగలవు? అందువల్లే వర్షాకాలంలో వర్షాలు పడ్డం లేదు. అంటే ఋతువు ప్రకారం వర్షాలు పడ్డం పడకపోవడానికి తేడా ఏంటంటే, ఋతువుని బట్టి వర్షాలు ఎప్పుడు పడతాయో రైతుకు తెలుసు. దాన్ని బట్టే భూమిని దున్నుతాడు, నాట్లు వేస్తాడు, పంట పండిస్తాడు, కోత కోస్తాడు, అన్ని సమయానికి చేస్తాడు. కానీ ఈ మధ్య చూశారంటే వర్ష ఋతువులో వర్షం రావడం లేదు. ఈ పరిస్థితి రావడానికి కారణం మనకున్న చెట్లన్నీ పోవడమే. అందువల్ల ఎప్పుడూ కూడా తుఫాను మాత్రమే వస్తోంది. కావాలంటే మీరే గమనించండి, ఈ టీవీలో చూడండి, ఈ బంగాళాఖాతంలో చిన్న వాయుగుండం ఏర్పడింది, దీనివల్ల వర్షం పడుతుంది, కొన్నాళ్ల పాటు పడుతుంది అని చెప్తూ ఉంటారు. ఈ పరిస్థితిని మనం మార్చి తీరాలి. మన మానవ జాతి ఉందే, వీరికి మిగతా జంతువులకి చాలా తేడా ఉంది. జంతువులన్నిటికీ 4 కాళ్లే ఉంటాయి, మనుషులకి మాత్రమే 2 చేతులు ఉంటాయి. దానివల్ల మనిషి ఏం చేయగలడు? ఒక యంత్రాన్ని తయారు చేయగలడు, దాన్ని అదుపు చేయగలడు. దీనివల్ల మిగతా జంతువులు ఏం చేస్తున్నాయంటే ప్రకృతికి తగిన విధంగా తమ జీవన శైలిని మార్చుకుంటూ ఉన్నాయి. కానీ ఈ మనుషులు అనేవాళ్ళు ఏం చేస్తున్నారు? తమకి కావలసినవన్నీ ప్రకృతి నుంచి తయారు చేసుకుంటున్నారు, ప్రకృతిని నాశనం చేయాలనుకుంటున్నారు. ఈ విధమైన తప్పుడు దారిలోకి మనం వెళ్ళిపోయాం. చెట్లు లేకపోవడం వల్ల పైనున్న మట్టి అంతా కొట్టుకుపోతోంది, నేలంతా ఎడారిగా మారిపోతోంది, చెరువులు కాలువలు ఎండిపోతూ ఉన్నాయి. ఆ సమయంలో వరదలు వచ్చినప్పుడు నీటికి వెళ్లే దారి లేక ఊళ్ళోకి వచ్చేస్తోంది. దానివల్ల విపత్తులు సంభవిస్తున్నాయి. ఇప్పుడు కరువు కాటకాలకి చెట్లు లేకపోవడమే కారణం, వరదలు వచ్చినా కూడా చెట్లు లేకపోవడమే కారణం.
సూపర్ అండి మీరు.
<laughs> మీరు ఆయన్నే ఫాలో చేయండి. హ్మ్.
నాతో మీలాంటి వాళ్ళుంటే ఖచ్చితంగా ఫాలో అవుతానండి.
హ్మ్. <laughs>
రేయ్! టీవీ పనిచేస్తుందా లేదా?
అన్నా, ప్రేమ పాటలన్నీ పోతున్నాయన్నా.
ఏరా, పొద్దున్నే మీ మాస్టార్ని కలిశాను. నువ్వు స్కూల్కి వెళ్ళట్లేదంట. చదువుకోకుండా రోడ్లమ్మట బలాదూరు తిరగడానిక నిన్ను స్కూల్లో చేర్పించింది. సావరా రే, స్కూల్కి వెళ్ళలేదంటే నిన్ను చంపేస్తాను రే, నిన్ను చంపేస్తాను రేయ్.
ఏంటయ్యా ఏంటయ్యా ఆపు! ఎందుకయ్యా బిడ్డని ఇలా కొడుతున్నావు?
కొడుకు బుద్ధిగా స్కూల్కి వెళ్తున్నాడా, బాగా చదువుకుంటున్నాడా, లేక ఊరు మీద పడి బలాదూరు తిరుగుతున్నాడా అని కూడా తెలుసుకోకుండా పెంచుతున్నావే. ముందు నిన్ను కొట్టాలే.
ఏంటయ్యా ఆపు! నన్ను కొట్టడం తర్వాత నీ కొడుకు లోపలున్నాడు, వెళ్ళి చూసుకో.
మన కొడుకు కాదా? ఏరా, స్కూల్కి వెళ్లకుండా ఊర్లమ్మడ తిరుగుతున్నావా? ఏంట్రా సూపు, సిగ్గు లేకుండా తింటున్నావు?
ఊర్లో ఉన్న అందరికీ సంబంధం చూస్తున్నావు, కానీ నాకు చెప్తూనే ఉన్నా ఒక్క అమ్మాయి చూపించలేదు.
నీకేం తక్కువయ్యా, అందుకే తీసుకొచ్చాను చూడు.
ఏంటి తమ్ముడు, అంతా సరిగా ఉందా?
కరెక్ట్గా ఉందన్నా.
చాలా మంది అమ్మాయిలు ఉన్నారు, మీకెందుకు దిగులు?
అలాగా,
ఫోటోలో ఏ అమ్మాయి నచ్చిందో చెప్పండి, ముగించేద్దాం.
10 ఉన్నాయన్నా.
అయిపోయిందా? చెప్పండి, ఈ సంబంధం కుదురుతుందా?
తెలివైనోళ్ళకి మంచి పిల్ల దొరుకుద్ది, మీకు కూడా మంచి పిల్ల దొరుకుద్ది.
సరే చూద్దాం. అయిపోయిందా?
అయిపోయిందన్నా.
ఓకే, పంపించేసాయి, డిలే చేయకు. సరే మీరు రండి, కూర్చోండి, మాట్లాడుకుందాం.
సరే అన్నా.
ఫోటోనా? మీరు చూపిస్తూనే ఉన్నారు, నేను చూస్తూనే ఉన్నాను, అంతే.
మావయ్య బిజీగా ఉన్నారా? వదిన బెడ్షీట్ అడిగింది, ఎక్కడుంది మావయ్య?
అక్కడ ఉంది,
బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు, అంతా అమ్మాయిని బట్టే ఉంటది బాబు.
చూద్దాం చూద్దాం.
మావయ్య వెళ్ళొస్తాను.
చూడ్డానికి బానే ఉంది. సరేమ్మా.
మీరేం దిగులు పడకండి, సెట్ అయిపోద్ది.
నేను చూస్తూనే ఉన్నాను, కానీ ఏది
అవును,
బ్రోకర్ గారు, ఇంకా మీరు మావయ్యకి అమ్మాయిని వెతకలేదా?
సెట్ అవ్వట్లేదే.
అదిగో చూస్తూనే ఉన్నాం.
మావయ్యకి నేను చూస్తాను, ఇవ్వండి మావయ్య.
చూడండి చూడండి,
ఛీ! ఏంటి బ్రోకర్ గారు, చూడ్డానికి ఒక అమ్మాయి కూడా బాలేదు. ఛీ, నాకు నచ్చలేదు. మావయ్య, నీకు నేనంటే ఓకేనా?
ఆటలాడుతున్నావా?
హో మావయ్య, నేను ఊరికే అన్నాను.
మీ అక్క కూతురే కదా, బానే ఉంది, తన్నే చేసుకోవచ్చు కదా.
లేదండి,
రావమ్మా రా.
సొంత
అది చిన్న
ఏంటి ఏ రోజు
అక్క కూతురే కదయ్యా,
అమ్మాయి, నాకు సెట్ అవ్వదు.
లేకుండా నీ మామయ్య మీద ఎంత ప్రేమ ఒలకబోస్తున్నావు?
మాట్లాడి ఖాయం చేసుకోండి.
సరే చూద్దాం.
మీ
చెప్తున్నాను కదా,
బామ్మ అది.
మామయ్యకి ఊరంతా
ఓకే,
బయట వాళ్ళైతే కొంచెం కష్టంగా ఉంటది.
పిల్లనెతుకుతున్నావు, దానికి నువ్వే చేసుకోవచ్చుగా.
అయ్యే భలే
అలాగే.
అయితే ఇప్పుడు చూపించాను కదా, అలా ఎవరినో చూసేద్దాం.
చెప్పావే. పో బామ్మ.
పోవే పెద్ద మనిషి.
సరే సరే, వెళ్ళి చూద్దాం.
సరే నేను బయలుదేరుతాను, ఏదో ఒకటి ఆలోచించి చెప్పండి.
మంచి జరిగితే సంతోషం.
రండి, నమస్కారం.
నమస్కారం అమ్మా. వస్తానమ్మా.
ఏంటి నాన్న బ్రోకర్ ఏం చెప్తున్నాడు?
ఫోటో చూపించారు, పక్క ఊరే అట.
అలాగా, సరే సరే.
రేపు వెళ్ళి చూద్దామని చెప్పాను.
రేపు మంచి రోజే, వెళ్ళి చూసొచ్చేద్దామా? భోజనం తీసుకొచ్చాను, చల్లారక ముందే తినేయ్ నాన్నా.
అలాగేమా, తర్వాత తింటాను.
ఏంటి బాబు, వ్యాపారం బాగా కొనసాగుతోందా?
ఇప్పుడేదో పర్లేదు.
ఏ ప్రాబ్లం లేదుగా?
ఏ ప్రాబ్లం లేదండి.
మంచిది.
అమ్మాయి నచ్చిందా?
హ్మ్. నాకు నచ్చిందమ్మా.
ఏయ్, అమ్మాయి నచ్చిందా బాబు?
ఆ! నచ్చింది.
మంచిది మంచిది, చాలా మంచిది బాబు. సరే బాబు, నేను మళ్ళీ కబురు చేస్తాను.
ఆ! వెళ్ళరండి.
వస్తానండి.
జాగ్రత్తగా వెళ్ళండి.
వచ్చే సంబంధాలన్నీ ఇలాగే చెడగొట్టండి.
అమ్మా, నాకు కాస్త ఫ్రెండ్‌ని కలిసే పనొకటుంది. మీరు ఆటోలో వెళ్ళిపోండి.
ఏయ్ ఆపరా. ఏంటి పిల్లని చూడ్డానికి వచ్చావంట? ఇంకోసారి ఇటువైపు పిల్లని చూడ్డానికి వచ్చాను, పిల్లిని చూడ్డానికి వచ్చాను అన్నావనుకో, నీ పని అయిపోద్ది. బండి మాత్రమే తిరిగి వెళ్ళద్ది, కానీ నువ్వు మాత్రం తిరిగి వెళ్ళవు.
అమ్మాయొద్దు, ఎవరు వద్దు. నన్ను వదిలేయండి స్వామి.
వెళ్ళు వెళ్ళు, ఆ భయం ఉండాలి.
వెళ్ళు వెళ్ళు.
ఏవండీ ఒక్క నిమిషం. ఇక్కడ అయ్యప్ప కొండకెళ్ళే రూట్ ఏది?
తిన్నగా వెళ్ళి రైట్ తీసుకోండి.
ఆ అమ్మాయిని చూద్దామని వస్తే మనుషులు పెట్టి కొట్టేస్తున్నారు.
ఒక నిమిషం ఆగండి. ఏంటేదో గొణుగుతున్నారు?
ఈ కార్తీ చెల్లెలుంది చూసారు?
అవును.
ఆమెని అమ్మాయిని చూడ్డానికొచ్చాను. ఎవడో ప్రేమికుడట. మనుషులతో బెదిరిస్తున్నాడు. అమ్మాయి నచ్చలేదని చెప్పాలట. సరే నేనొస్తానులెండి.
అలాంటి ప్రేమికుడుండే అవకాశమే లేదే.